டெல்லி <laughs> நான் これ。 పట్టణంలో ఈ రోజు విద్యార్థులు ఐదు వేల మంది విద్యార్థులతో కొట్టు ధర్నా చేయడం జరిగింది మోడీ రామ్దేవ్ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ ఆయన హయాంలో ఈ రోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది దాన్ని నేను అతిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను ప్రభుత్వం ఒకటే హెచ్చరిస్తున్నాను ప్రతి జిల్లాలో ఐదైదు వేల మంది పదిహేను వేల మంది జిల్లా పట్టణానికి వచ్చి మీరు ఇక్కడనే కంటిన్యూ చేసి పద్నాలుగు లక్షల మంది పిల్లలకు పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లికే ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి మీరు ఫ్రీ బస్సులు అని చెప్పి ఇవ్వని చెప్పి అన్ని జనాలను అంతా మైమరుస్తారు పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మీరు ప్రాపర్గా ఇయకపోతే వాళ్ళు ప్రాపర్ గా డైవర్సిఫై అవ్వరు వాళ్ళ ప్రాపర్ గోల్ ఫిల్ కాకుండా అందరు టెన్త్ ఇంటర్లోనే వాళ్ళంతా డిస్కంటిన్యూ అయిపోయి వాళ్ళు వేరే పనులకు వాల్సి వస్తుంది అంటే మా బీసీలు యజ్ఞమైనా మీకు పర్లేదు ఫిఫ్టీ టూ శాతం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్న బీసీల బడ్జెట్ మాకు మాకు ఎన్ని లక్షల కోట్లు మాది ఉండాలి ఎన్ని లక్షల కోట్లు మాకు ఇస్తారు అందులో మీరెంత తీసుకుంటారు మాకెంత ఇస్తారు మీరు ఆల్రెడీ ఎంత పెద్ద అన్యాయం చేస్తారు అంటే టెన్ పర్సెంట్ ఈ డెబ్బ్యూఎస్ రిజర్వేషన్ మీరున్నది తొమ్మిది పాయింట్ ఐదు మీరున్నది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ మంది మీరు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటారు మేము ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ జనాలు ఉండి మాకు మీరు ఇచ్చే రిజర్వేషన్ నామ మాత్రంగానే ఉన్నాయి మీరు అంటే మీరు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మా రిజర్వేషన్ తీసేయకుండా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏదైతే గాలి మాటలు చెప్పి ఫస్ట్ ఆర్డినెన్స్ అయినా తర్వాత కేబినెట్ అప్రూవల్ అయిన తర్వాత మేము ఎన్ని ఢిల్లీలో పోయి ధర్నా చేస్తాం టైంపాస్ చేస్తామని చెప్పి మీరు రాహుల్ గాంధీ గారు దేశమంతా అయిన తెలంగాణ మోడల్ చేస్తామని చెప్పి మొన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరిని చూసుకొని ఒక పెద్ద మీటింగ్ పెట్టి ప్రధానమంత్రి మోడీ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాని మీ సొంత రాష్ట్రంలో ఎక్కడైతే కాంగ్రెస్ ఇక్కడ పరిపాలిస్తున్న తెలంగాణ రాష్ట్రంలో సరి దీన స్థితిలో ఉంది ఇట్లనే కంటిన్యూ అయితే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ కనీసం డిపాజిట్ దక్కదు క్యాండిడేట్లు ఉండరు ఉరికి పిచ్చి కూడా చముకుందా మీ క్యాండిడేట్లను ఇట్లానే కంటిన్యూ అయితే లక్ష యాభై వేల మంది తోటి సెక్రటరియట్ ముట్టడిస్తాము మీ కోటలు బద్దలు కొడతాము ఇదే లాస్ట్ టర్మ్ అవుతుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం అనేది ఒక కలనాలే మిగిలిపోతుంది అంతే తప్ప మీరు ఏదైతే ఎన్నికల టైంలో వాగ్దానంలో యువతకు వికాసం ఇవన్నీ ఏదైతే అన్ని మేనిఫెస్టోలు అబద్ధపు వాగ్దానాలు చెప్పారో ఇప్పుడన్నా దాన్ని నెరవేర్చుకుంటే మీ స్థానబలం ఉంటుంది మీరు అక్కడే కంటిన్యూ చేయకపోతే మీ కోటలకు బీటలు వారనే ఆల్రెడీ రేపు మేమే లక్ష మందితోటి బద్దలు కొట్టి లోపలికి వచ్చి మిమ్మల్ని బయట నిర్ణయాకుండా చేస్తాం మేము అడిగేది విద్య ఆరోగ్యం ఇవి రెండిస్తారు పనికిమాల స్కీములు పనికిమాల స్కీమ్లు అని మాకు అనవసరం స్టూడెంట్స్ కి మీరు లైఫ్ ఇస్తే ఈ ఐదు వేల మంది రేపు ఐఏఎస్ ఐపీఎస్ అయితే మొత్తం డెడికేటెడ్ పిల్లలు వాళ్ళకి స్కాలర్షిప్ టైం తీయక వాళ్ళ మైండ్లు ఖరాబ్ అయ్యి వాళ్ళంతా డిస్టర్బ్ అయ్యి ప్రాపర్ ప్రాపర్ ఫుడ్ పెడతలేరండి అవసరాల ఏం చేస్తారండి వందల పోటీలకు అని చెప్తారు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఆడే ఓడో వస్తే వానికి పక్క రాష్ట్రం ఇచ్చిన అంటారు మీరు ఇచ్చిన అంటారు అన్ని టైం పాస్ వచ్చారు కేంద్ర ప్రభుత్వం అట్లనేది రాష్ట్ర ప్రభుత్వం అట్లనేది ఇక్కడే కంటిన్యూ అయితే విద్యార్థులను మీరు ఆపినంత సేపే అవుతారు అది బస్ట్ అయిపోయిందంటే మీ ఇళ్ళల్లో దూరి వెళ్తారు మీరు కొంచెం మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీరు చెల్లించాల్సిన బకాయిలు పెట్టాలి చెల్లించి విద్యార్థులను వారి వారి ప్రొఫెషన్స్ ఇంకా డెవలప్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు